తీసుకొని వేసేది ఉంది మా దాంట్లో ఎన్ఆర్ఐ ఈజీఎస్లో ఆ కన్మద అయితే లేదని చెప్పారు. కానీ ఇంతకు ముందు కూడా గత సంవత్సరంలో ఎమ్మెల్యే గోల భారత్ గారు గారు కూడా వచ్చి ఇక్కడ శంకుస్థాపన చేయడం జరిగింది. కానీ ఆ శంకుస్థాపన శంకుస్థాపన వరకే ఉంది. ఎన్ని గవర్నమెంట్ వచ్చినా గవర్నమెంట్లు మారుతున్నాయి కానీ మా చిలకలలో ఉన్న పరిస్థితులు మాత్రం మారడం లేదు. నేను ముఖ్యంగా నేను పాడి రైతుని, నాకు డైరీ ఫామ్ ఉంది, దాదాపు పదిహేను ఆవులు ఉన్నాయి. నేను ఇక ఇగో చూడండి మీరు ఒకసారి, ఈ ఇన్ని నీళ్ళల్లో నేను నలభై యాభై లీటర్లు ప్రతి ఒక పూటకి నలభై యాభై లీటర్లు ఇందులో ఎట్లా గుంజుకొని రావడం, కింద పడడం, పాలు కింద పోవడం, మొత్తం డబ్బులు మొత్తం మెయింటెనెన్స్ చేయడం ఇలా ఎన్ని గత చాలా సంవత్సరాల నుంచి ఇలానే జరుగుతుంది. దయచేసి గవర్నమెంట్ కానీ అధికారులు కానీ అందరూ మా కోసం సహకరించి ఇక్కడ ఒక బ్రిడ్జ్ వేసి ఇక్కడ డాంబర్ రోడ్ వేసేటట్టు ఉంటే ఇక్కడ ఉండే రైతులకు కానీ పాడి రైతులకు కానీ వ్యవసాయదారులకు కానీ ప్రతి ఒక్కరికి చాలా ఉపయోగకరంగా ఉంటుందని ఇది మీ దృష్టికి తీసుకురావడం జరిగిందన్న. దయచేసి మీరు ప్రత్యేకంగా ఫోకస్ చేసి మాకు ఇది గవర్నమెంట్ నుంచి వచ్చేలాగా చూడాలని కోరుకుంటున్నాను.
ట్రాక్టర్ నడుపుతాడు. వచ్చేటోళ్ళు చూసేటోళ్ళు పోయేటోళ్ళే ఉండరు కానీ మాకు సాయం చేసేటోళ్ళు ఎవరు లేరు. ఆడేళ్ళం అక్కడ పోతే ఇక్కడ వచ్చేటట్టు నమ్మకం కూడా లేదు మాకు. వరిసేను రెండు సే రెండు ఎకరాల వరి నాటితే వరి పోయింది. మళ్ళీ ఉన్నదన్న నాటుకుందామంటే వచ్చేటోళ్ళు లేడు. మా పరిస్థితులు ఇట్లా ఉన్నాయి, మమ్మల్ని పట్టించుకునేటోళ్ళు లేరు.
మీ చేను కొట్టుకపోయిందా?
రెండు ఎకరాలు కొట్టుకపోయింది.
ఏది వరియా?
వరి నాటితే రెండు ఎకరాలు తెల్లారే కొట్టుకపోయింది.
కూలీలు వస్తలేరా?
కూలీలు ఏడు వస్తారు? ఆ బురదలు వస్తారా?
ఎప్పుడు?
జర గట్టిగా కింద
నువ్వైతే నువ్వైతే ఏడు.
నువ్వు మళ్ళీ నువ్వు తినవా చాలా ఆయన జర గట్టిగా లేపు.
గట్టి లేపాలి.
మాది వంగూరు మండలం, వంగూరు మండలంలో కోనాపూర్ గ్రామం. ఈ కోనాపురం నుంచి పోల్కంపల్లి చింతపల్లి పోయే రహదారి ఈ గత వారం రోజుల నుంచి ఇక్కడ మూడు నాలుగు వందల కుటుంబాలు కానీ ఈ ఊళ్ళో పోయే జనాలు కానీ చాలా నానా ఇబ్బంది పడుతుర్రు. ఇందులో పాలు పోసే వాళ్ళు కానీ రైతులు కానీ ప్రతి ఒక్క కూలీలు లేక కన్నమ్మ కష్టాలు అయినాయి. అందుకనే మా అందరూ దయ ఉంచి కొంచెం ఈ రోడ్డును కొంచెం త్వరగా మంచిగా చేయగలరని గవర్నమెంట్ని కానీ మా ఎమ్మెల్యేని కానీ కోరుతున్నాము.
ఉంది. అయినా ఇది ఈ వర్షానికి రోడ్డు మొత్తం కొట్టుకుపోవడం జరిగిందన్న. మాకు దీనికి పరి శాశ్వత పరిష్కారం ఎవరు చూపిస్తలేరు. పోయిన గవర్నమెంట్ ఒకసారి ఒక ఎమ్మెల్యే వచ్చి శంకుస్థాపన చేసిపోయిండు, అయినా అది రోడ్డు చేయలేదు, కా పని కాలేదు. ఈ గవర్నమెంట్ అన్న స్పందించి, ముఖ్యంగా మరి మాది వంగూరు మండలం, మాది ముఖ్యమంత్రి మండలం, మేము కోనాపూర్ విలేజ్ మాది. మేము చాలా ఇబ్బంది పడుతున్నాం ఈ బారపొట్టి. ఇక్కడ ఉన్న రైతులు చాలా మేజర్గా కోనాపూర్కి వెళ్ళి ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ రైతులు ఇక్కడనే ఉన్నారు, వ్యవసాయదారులు అంతా ఎక్కువ. అందుకే దయచేసి మాకు ఈ రోడ్డు ఆ, ఎవరన్నా చే- మంచి బాగా చూపిస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం.
మాకు ప్రతి సంవత్సరం వర్షాలు ఎక్కువయ్యి మాకు ఇబ్బందులు అయినాయి. మొగోళ్ళు అవతల, ఆడోళ్ళు ఇవతల, అన్నాలు తెచ్చేటోళ్ళు లేరు. మాకు అవతల దాటడానికి రాదు, వాళ్ళు రారు. మేము అక్కనే, వీళ్ళు ఇక్కనే. పశువులు మేము పోకపోతే పశువులు వస్తాయి. ఆడోళ్ళు రావాలంటే వస్తలేరు, కూలోళ్ళు వస్తలేరు. ఇక్కడ మాకు ఆడోళ్ళు కూడా అమ్మాన్లు తెచ్చేటోళ్ళు లేరు. మా పరిస్థితి అయితే ఇట్లా ఉంది.
నాగర్ కర్నూలు డిస్టిక్, వంగూరు మండలం, కోనాపూర్ విలేజ్. మేము ఇక్కడ పోల్కంపల్లి అటు చింతపల్లి పోయే ఇది నక్షబాట ఉంది. పోయినసారి ప్రభుత్వం కూడా ఎమ్మెల్యే గువ్వల బాలరాజు ఇట్లా వచ్చి ఇక్కడ టెంకాయ కూడా కొట్టిపోయాడు, మేము చేపిస్తామని చెప్పారు. మొన్న కేవీఎన్ రెడ్డి కూడా ఇది మేము చాలాసార్లు పోయి రిక్వెస్ట్ చేసినాం, సార్ మాకు ఇట్లా ఇబ్బంది ఉంది అని చెప్పి కేవీఎన్ రెడ్డికి ఇచ్చినాం. అటు వంశీకృష్ణ కూడా రెండు సార్లు రిక్వెస్ట్ చేసినాం. చాలాసార్లు వీడియోలు కూడా తీసుకుపోయి ఇట్లా కూలోళ్ళు పోతున్నారు సార్, ఇది మాకు చాలా ఇబ్బంది ఉంది, పాడి రైతులు ఉన్నారు, అటు పోవడానికి మూడు వందల మంది రైతులు అక్కడ ఏది పాలు ఉన్నాయి. మేము పని ఇప్పుడు పత్తి చేనుకు పిండి సంచులు వేసుకపోవాలంటే కూడా ఇప్పుడు మాకు ఇక్కడ రహదారి లేదు, నెత్తి మీద పెట్టుకొని పోవాలి, ఒక మూడు కిలోమీటర్లు పోవాలి. అయితే అప్పటి నుంచి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, చాలాసార్లు చేసినాం సార్, మమ్మల్ని పోయిన ప్రభుత్వం పట్టించుకోలే, కానీ ఈ ప్రభుత్వం అన్నా మమ్మల్ని పట్టించుకోవాలని మరీ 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 వంశీకృష్ణ సార్ గారికి సీఎం మండలం వంగూరు మండలం దగ్గర సార్ మాకు ఇది, మాకు ఈ మండలం డెవలప్ అయితే మీకు పేరు ఉంటుంది, మాకు పేరు ఉంటుంది మంచిగా. మేము చాలా కష్టపడ్డాం సార్, చాలా నుంచి ఈ మాట అయితే మాకు చాలా వరకు మంచిదని మరీ మరీ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.